హాయ్ అండి, ఇది పెద్దవాళ్ళకి స్ట్రైట్ కటింగ్ ఉంటుంది కదా, ఫ్రంట్ క్రాస్ ఇష్టం లేని వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అన్నది ఈ వీడియోలో చాలా వివరంగా ఉంది. అలాగే మనకి ఇలా నెక్కి బెల్ట్ టైప్లో వచ్చేలాగా పైపింగ్ అవసరం లేకుండా ఇలా నడుంకి హ్యాండ్స్కి కూడా మనం ఏ విధంగా కుట్టుకోవాలో చేతి పని లేకుండా బ్లౌజ్ అయితే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. అలాగే చాలా ఈజీగా అయితే కటింగ్ చూడండి. ముందుగా మనం క్లాత్ని తీసుకొని అలాగే కోరల్ సైడ్ ఇలా సైడ్లు వచ్చేలాగా నాలుగు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే మనకి ఏ బ్లౌజ్ అయితే కుడుతున్నామో ఆ బ్లౌజ్ కొలత బ్లౌజు ఇలా తీసుకొని లోపల సైడ్ తిరగేసుకున్నాక ఇలా సంఖ భాగం దగ్గర ఒక ఇంచున్నర అలా డౌన్లో చూసుకొని ఇలా సైడ్లు పట్టుకొని లూజ్ అయితే తీసుకోవాలి, బాడీ లూజు. అలాగే రెండు సైడ్లు కూడా ఒక్కొక్క ఇంచి అయితే ఎక్స్ట్రా తీస్తున్నాను, ఖర్చు అయితే తక్కువగానే ఉంది. అలాగే మిగతా క్లాత్ హ్యాండ్స్ సరిపోతుందో లేదో కూడా చూసుకోవాలి. చూసారు కదా, ఇది కరెక్ట్గా వచ్చింది. కొన్ని వాటికైతే క్లాత్ తక్కువ వస్తుంది కాబట్టి అలాంటప్పుడు ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇప్పుడైతే ఎలా మార్కింగ్ చేసామో అదేవిధంగా ఇలా కటింగ్ చేసుకోవాలి. బాడీ లూజ్ తీసాం కదా, ఆ లూజ్ తీసిన క్లాత్ని కటింగ్ చేస్తాం కదా, ఇలా ఓపెన్ చేసుకొని ఇలా రెండు మడతల మీద అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ అయితే మన సైడ్ ఉండకూడదు, కటింగ్ చేసే దగ్గర ఫోల్డ్ చేసుకొని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకున్నాక నడుం దగ్గర బెల్ట్కి అయితే ఇలా 1 ఇంచి లోపల ఫోల్డ్ చేసుకొని చిన్న ఘాట్ అయితే సైడ్ని ఇలా కటింగ్ చేసుకున్నాం అంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనకి ఎంత తీసుకున్నా సరే అక్కడ ఘాట్ ఉంటుంది కాబట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ముందుగా అలా ఘాట్ పెట్టేసుకోవడమే. నెక్స్ట్ బ్లౌజ్ తీసుకొని దాని పొడవు ఎంత ఉందో నడుం కాంచి ఇలా పొడవు అయితే చూసుకోవాలి. భుజం కాంచి పట్టుకొని నడుం వరకు బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకొని పొడవు అయితే తీసుకోవాలి. ఒక అర ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చులోకి, భుజం దగ్గర కుట్టేస్తాం కాబట్టి. అలాగే డౌన్లో కూడా మనకి నెక్ ఎంతవరకు కావాలో బెల్ట్ ఇలా చూసుకొని అది ఎంతవరకు మార్కింగ్ చేసుకొని అలాగే నెక్ లూజు 2.5 అయితే తీసుకోవాలి. భుజాలు జారుతున్నాయంటే చిన్న పాయింట్ ఇవతలకి తీసుకున్నా పర్లేదు. ఇలా మార్కింగ్ చేసుకున్నాక నెక్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా రౌండ్ నెక్ అయితే ఇలా పలకల లెక్క గీసుకొని ఇలా లోతు అయితే తీసుకున్నాక ఆ సెంటర్లో మార్కింగ్ చేసాం కదా పొడవు, అక్కడ ఇలా వేలు పెట్టుకొని క్లాత్ అయితే తిరగేసుకోవాలి. ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి మనం సపరేట్ సపరేట్ కట్ చేయ అవసరం లేదు. ఇది మొత్తం కూడా రెండు ఒకేసారి మార్కింగ్ చేసుకొని ఒకేసారి కటింగ్ చేసుకోవచ్చు. అలాగే క్లాత్ ఇలా తిరగేసాక లోతు అయితే మనం నెక్ లోతు ఫస్ట్ ఎలా తీసాం అలాగే నెక్ 2.5 తీసుకొని అలాగే భుజం బ్లౌజ్ ఎంత ఉందో దాన్ని అక్కడి నుంచి చూసుకొని అది కూడా సేమ్ అలాగే ఖర్చుకి ఎక్స్ట్రా తీసుకొని సైడ్లు కూడా ఈ బ్లౌజ్ ఇలా పట్టుకొని సైడ్లు కూడా అలాగే మనకి బ్యాక్ సైడ్ది ఇలా పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలి. డౌన్ నుంచి సంక భాగం వరకు ఎంతవరకు ఉందో అంతా తీసుకొని మళ్ళీ పైనుంచి కిందకి ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి, పై మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బెల్ట్ కంచి ఒక అరించి డౌన్ పెట్టుకొని డౌన్కి ఫ్రంట్ది మార్కింగ్ చేసుకోవాలి. ఇది సంక భాగం పైన అయితే భుజం కాడ మార్కింగ్ చేసాం కదా, అలాగే సైడ్ చేసింది ఇలా మొత్తం కూడా యాడ్ చేసుకొని సెంటర్లో ఒక 1 ఇంచ్ ఇలా మార్కింగ్ గీసుకొని సంకలోతు అయితే మొత్తం ఇలా తీసుకోవాలి రౌండ్గాన లోతు అయితేని ఇది. అలాగే మనం ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేసారి కటింగ్ చేసుకోవడమే అదే మార్కింగ్ మీద. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ని తీసుకొని ఇలా ఈ విధంగా మనం ఉక్సుల పార్ట్ ఉంటుంది కదా, ఉక్సుల సైడ్దే ఇలా పట్టుకొని పైనుంచి భుజం కాంచి ఈ విధంగా ఇలా నెక్ ఎంతవరకు వస్తుంది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్కి ఎంత ఉందో అంత కరెక్ట్గా రావాలంటే ఈ విధంగా చూసుకొని అలాగే పైనుంచి అక్కడ మార్కింగ్ చేసిన కాంచి పట్టుకొని ఉక్స్ కాంచి నాలుగో ఉక్స్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్. నెక్స్ట్ ఫ్రంట్ది ఇలా భుజం కాంచి మనకి లూజ్ అయితే తీసుకోవాలి. ఎంత పొడవు వస్తుందో అంత బెల్ట్ కాంచి ఒక అర ఇంచి అయితే ఇలా దించుకొని మార్కింగ్ చేసుకోవాలి. మనం ఉక్స్ కాడ మార్కింగ్ చేసాం కదా, ఇలా రెండు యాడ్ చేసుకొని అలాగే నడుం దగ్గర సైడ్ మార్కింగ్ చేసింది ఇలా యాడ్ చేసుకోవడమే. మొత్తం ఇలా ఫ్రంట్ది అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. అలాగే ఇది పైది ముందైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ది ఫస్టే నెక్ గీస్తాం కాబట్టి అది స్పేర్గా కట్ చేయాలి. ముందు స్టార్టింగ్ సంక భాగం అయితే రెండు ఒకటే కాబట్టి ఫ్రంట్ను బ్యాక్ సైడ్ దీని మొత్తం కలిపి అయితే ఇలా కటింగ్ చేసేస్తున్నాను. అలాగే నెక్దైతే కొద్ది వరకు కటింగ్ చేసుకున్నాక చిన్నది, అలాగే ఫ్రంట్ది ఇలా నెక్ అయితే తీసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు ఓన్లీ పైది ఇలా కటింగ్ చేసుకోవాలి, రెండు కలిపి అయితే మళ్ళీ నెక్ పాడైపోద్ది. అలాగే భుజాల దగ్గర అయితే రెండు జాయింట్ చేసి ఉంటాయి కాబట్టి అవి ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా సెంటర్ కటింగ్ చేసుకోవడమే. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ ఇలా సపరేట్ అయిపోద్ది. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే ఈ డౌన్లోది ఈ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇలా సపరేట్ చేసుకొని పైదంగా ఇలా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ అయితే కటింగ్ చేస్తాము. ఇది సపరేట్ చేసుకొని మనం బ్యాక్ సైడ్ నెక్ అయితే ఫస్ట్ గీసుకున్నాం కాబట్టి అది మార్కింగ్ చేసుకున్నట్టే రౌండ్ నెక్ ఇలా కటింగ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా ఫ్రంట్ బ్యాక్ సైడ్ కూడా ఒకేసారి కటింగ్ అయితే చేస్తాము మార్కింగ్ చేసుకొని. అలాగే ఇప్పుడు ఫ్రంట్ది అయితే ఇలా ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుంది.
ఫ్రంట్ రెండు కలిపి ఉంటాయి కాబట్టి ఇలా ఓపెన్ చేసుకోవాలి, సపరేట్ చేసేయాలి ఏ సైడ్ ఆ సైడు. ఇలా సెంటర్లో కరెక్ట్గా పాయింట్ చూసుకొని ఇలా కటింగ్ చేసుకోవడమే. ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా, మనకి మిగిలిన క్లాత్ నుంచి హ్యాండ్స్ అయితే తీసుకోవాలి. ఇవైతే చూసారు కదా, లూజ్ అయితే తక్కువగానే ఉంది. ఇలా 4 మడతల మీద మనం ఫోల్డ్ చేసుకొని దానికి పొడవు ఎంత కావాలో హ్యాండ్స్ అంత పొడవు తీసుకోవడమే. ఇలా 8 ఇంచీలు అయితే ఉంది, నేను 8 ఇంచీలు కూడా తీసేస్తున్నాను. అలాగే డౌన్లో కూడా 8 ఇంచులు తీసుకొని 3 ఇంచీలు ఇలా డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి పైనుంచి ఒక 2 ఇంచీల నుంచి ఇలా లోతు అయితే హ్యాండ్స్ లోతు అయితే తీసుకోవాలి. పైన ఇలా చిన్న ఘాట్లు పెట్టుకున్నాక ఆ లోతు ఎలాగైతే మార్కింగ్ చేసామో హ్యాండ్స్ని అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. మనకి ఆ సైడ్ క్లాత్లు అయితే వచ్చాయి కదా, పైన కటింగ్ చేసిగా మనకి హ్యాండ్స్ లూజ్ ఎలాగా సరిపోదు కాబట్టి అవే క్లాత్ని మనం యాడ్ చేసామంటే హ్యాండ్స్కి అయితే లూజ్ వస్తుంది. ఈ విధంగా జాయింట్ చేసుకోవడమే మనం కుట్టేటప్పుడు. కటింగ్ అయితే అయిపోయింది. అలాగే ఇప్పుడు కుట్టుకోవడం ఎలాగన్నది చూడండి. కుట్టడం కూడా చాలా ఈజీ. ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకొని మనం ఫోల్డింగ్కి అయితే ఇంచి ఎలా ఫోల్డ్ చేసాం కదా, చూసారు కదా, ఘాట్ పెట్టాం. అక్కడికి ఇలా ఫోల్డ్ చేసి లైట్గా ఒక పావు ఇంచి చిన్నది లోపల ఫోల్డ్ చేసుకొని దానిపైన అయితే కుట్టేసుకోవడమే. మనకి బెల్ట్కి అయితే చేతి పని లేకుండా డైరెక్ట్గా పెద్దవాళ్ళది కాబట్టి చేతి పని లేకుండా బెల్ట్కి అయితే నేను మిషన్ కుట్టే ఇలా వేసేస్తున్నాను. చాలా వరకు అయితే చేతి పని చేయించుకోరు పెద్దవాళ్ళు. ఇలా సైడ్ది డైరెక్ట్గా క్రాస్ కటింగ్ లేని కుట్టించుకున్న బ్లౌజులకైతే ఈ విధంగానే కుట్టుకుంటారు. లేదంటే చేతి పని కావాలితే కొన్ని బ్లౌజులకి మనం ఎలాగా అంచు కుట్టి అలా వదిలేస్తాం కదా, కుట్టేటప్పుడు ఫోల్డ్ చేస్తాం, అలా కూడా కుట్టుకోవచ్చు. ఇలాగే ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయిపోయింది కాబట్టి ఇది పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ హ్యాండ్స్కి ఇవి సైడ్ ముక్కలకు జాయింట్ చేసుకోవాలన్నాను కదా, అలాగే మనకి ఏ సైడ్ ఆ సైడు ఇలా పైకి ఎక్కువ వచ్చేలాగా డౌన్లో తక్కువ వచ్చేలాగా క్లాత్ని చూసుకొని రైట్ సైడ్ ఇలా జాయింట్ చేసుకొని అలాగే దానిపైన అయితే కుట్టు అయితే వేసుకోవాలి. క్లాత్ తక్కువ జాయింట్ చేస్తాం కాబట్టి కుట్టు అయితే విడిపోద్ది సైడ్లు కాబట్టి అలాగా మనం జాయింట్ చేసి వదిలేయకూడదు. ఇలా పైన కుట్టేయడం వల్ల ఏంటంటే క్లాత్ విడకుండా స్ట్రిప్గా ఉంటుంది. అలాగే రెండు సైడ్లు జాయింట్ చేసుకున్నాక నడుంకి ఏ విధంగా బెల్ట్ అయితే వేసామో హ్యాండ్స్కి కూడా సేమ్ నేను అలాగే కుట్టు అయితే వేసేస్తున్నాను. ఫోల్డ్ ఇలా ఒక ఇంచి హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు తీసుకున్నాం కాబట్టి ఫోల్డింగ్కి అంతే క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని దానిపైన అయితే కుట్టేసుకోవడమే. ఇదైతే సైడ్ కూర వచ్చింది కాబట్టి దానిపైన కుట్టు అయితే వేసేస్తున్నాను.
అదే నార్మల్గా కటింగ్ చేసిన క్లాత్ అయితే లోపలికి చిన్న ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవడమే. హ్యాండ్స్ అయితే ఒకటి రెడీ అయిపోయింది కదా, రెండోది కూడా సేమ్ ఇది ఎలాగైతే సైడ్ ముక్కలు జాయింట్ చేసి కుట్టామో అదే విధంగా కుట్టుకొని ఇలా బెల్ట్లా లోపల సైడ్కి ఒక ఇంచి ఫోల్డ్ చేసుకొని దానిపైన అయితే కుట్టి అయితే వేసుకోవడమే. రెండు హ్యాండ్స్ కూడా మనకి రెడీ అయిపోయింది. అలాగే ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా స్ట్రైట్గా ఫోల్డ్ చేసుకొని పైకి ఇలా ఒక ఇంచి 2 ఇంచులన్నర పొడవు చూసుకొని మనకి ఓపెన్గా ఒక ఇంచి లూజ్ అయితే ఉంచి పొడవు టాకా అయితే ఒక 2 ఇంచీలు వేసుకోవాలి. అదే క్రాస్ కటింగ్ అయితే స్ట్రైట్గా లాగేసి పొడవు ఎక్కువ తీస్తాము, ఇది పొడవు ఎక్కువ తీయకూడదు, ఒక 2 ఇంచులు అయితే సరిపోద్ది. అలాగే ఉక్సులు ఫిల్ సైడ్ కూడా ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని ఒక పావు ఇంచికి స్ట్రైట్గా ఒక 2 ఇంచీలు అయితే సేమ్ ఇది కూడా అలాగే టాకా వేసుకోవాలి. రెండు సైడ్లు అయిపోయింది కదా. ఇప్పుడు సంక సైడ్ కూడా ఈ భాగంలో రెండు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక 3 ఇంచీలకి ఉక్సులు ఫిల్ సైడ్ లాగినట్టే పొడవుగా కింద డౌన్కి రాబోతుకి ఇలా సన్నంగా లాగేసుకోవాలి. మొత్తం 3 సైడ్లు కూడా ఇలా వేసుకోవడమే. ఒక సైడ్ అయితే అయిపోయింది కదా, సేమ్ రెండో సైడ్ కూడా సేమ్ అలాగే వేయాలి. ఇలా క్లాత్ రైట్ రాంగ్ చూసుకొని క్లాత్ అయితే ఇలా లోపలికి కిందకి ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ తీసింది ఇలా క్లాత్ దానిపైన వేసామంటే సేమ్ సమానంగా రెండు కూడా ఒకేలా వేసుకోవచ్చు. దాని లూజ్ అయితే చూసుకొని ఫస్ట్ది ఎలాగైతే వేసామో అదేవిధంగా ఇలా 2 ఇంచీలకి టాకా లాగేసుకోవాలి ఫ్రంట్. అలాగే ఉక్సుల సైడ్ది కూడా ఒక 2 ఇంచులు చూసుకొని అది కూడా అలాగే సన్నంగా తీసుకోవడమే. రెండు ఒకేలా ఉండేలా చూసుకోవాలి, లేకపోతే ఒక సైడ్ ఒకేలా ఒక సైడ్ ఒకలా వస్తుంది. రెండు ఒకేలా వేసుకుండేలాగా ఇలా ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ రెండు కూడా ఇలా కుట్లు లాగేసుకోవడమే. వేసాం కదా, మనం కుట్లు వేసాక రెండు ఒక సైడ్ రాకుండా ఇలా వచ్చేయలేదని చెక్ చేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలి. అలాగే అట్లకి డౌన్కి మనం బెల్ట్లు అయితే వేస్తాం కదా, ఇవి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి వేరే క్లాత్ ఫ్రంట్కి వచ్చేలాగా లోపల సైడు ఇలా రెండు అయితే క్లాత్లు వేసుకున్నాక మధ్యలో సెంటర్లో మనం 3 క్లాత్లు అయినా వేసుకోవచ్చు, ఇలా 2 క్లాత్లు అయినా తీసుకోవచ్చు, వేరే కలర్ అయినా ఏం పర్లేదు, లోపల సైడ్ ఉంటుంది కాబట్టి 4 ఇలా మనం ఒకేలా వేసుకొని కుట్టయితే వేసుకోవాలి. అది క్లాత్ని మనం ఇలా తిరగేసుకొని మళ్ళీ దానిపైన అయితే ఒక అర ఇంచి గ్యాప్ ఉంచి కుట్టయితే వేసుకోవాలి. చాలా వరకు ఇవి ఫ్రంట్ పార్ట్లు బెల్ట్లు ఏంటంటే కటింగ్ చేసేటప్పుడే కటింగ్ చేసేస్తారు. నేను క్లాత్ సరిపోద్దో లేదని చూసుకొని కుట్టేటప్పుడే ఇలా నార్మల్గా క్లాత్ తీసుకొని కుట్టుకున్నాక నేను కొలతలు తీసి అయితే కటింగ్ చేస్తాను. అలాగే ఇవి క్లాత్ సింగిల్ క్లాత్లు ఉన్నాయి కాబట్టి చూసారు కదా, వేరే క్లాత్ ఇంద పైన వేసాను, ఇప్పుడు కిందనేసి దానిపైన బ్లౌజ్ క్లాత్ అయితే వేసాను. ఇలా లోపలికి పెట్టి క్లాత్లు ఏవైనా సరే ఇలా పైన వేసుకొని కుట్టయితే 4 కూడా ఇలా జాయిన్ చేసుకున్నాక సేమ్ అదే ఎలాగైతే క్లాత్ తిరిగేసి పైన కుట్టేసామో అదే విధంగా ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. రెండు కూడా ఇవి కూడా ఒకే సైడ్ వచ్చేలా కాకుండా రైట్ లెఫ్ట్ కూడా వచ్చేలాగా క్లాత్ కుట్టేటప్పుడు చూసుకోవాలి. మనం ముందుగా కటింగ్ చేసుకోకుండా ఇలా కుట్టుకున్న కటింగ్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ చూసి అది ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఉక్సుల సైడ్ చూస్తున్నాను, ఫ్రంట్ది. అలాగే ఫస్ట్ది 3 ఇంచీలు ఉంది, డౌన్లో అయితే 2.5 ఉంది. రెండు క్లాతులు ఇలా వేసుకొని ఇలా పొడవు 3 ఇంచులు మార్కింగ్ చేసుకొని అలాగే డౌన్లో కూడా 2.5 మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా అయితే ఇలా లోతు తీసుకుంటూ మార్కింగ్ చేసుకోవడమే. ఈ విధంగా మనం కుట్టాక కటింగ్ చేసుకున్నామంటే ఎక్కువ తక్కువ రావు, అలాగే నీట్గా కూడా వస్తుంది. కొన్ని క్లాతులు డైరెక్ట్ కటింగ్ చేసేటప్పుడు కటింగ్ చేసామంటే తగ్గిపోతాయి కాబట్టి ఇలా కుట్టుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది, అలాగే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బెల్ట్కి ఇలా జాయింట్ చేసుకోవడమే. ముందు బెల్ట్ వేసుకొని ఫ్రంట్ది ఒక సైడ్ది ఇలా పైన వేసుకోవాలి. అలాగే టాకా లాగాం కదా, అది మొత్తం కూడా అందులో కలిసిపోకుండా చిన్న సైడ్ చేసి దానిపైన ఇలా అరించి గ్యాప్ ఉంచుకొని కుట్టేసుకోవాలి. అదే క్లాత్ని మళ్ళీ ఇలా తిరగేసుకొని దానిపైన అయితే మళ్ళీ రెండో కుట్టు అయితే వేసుకోవాలి అదే క్లాత్ మీద. చూసారు కదా, ఇవి ఇదే విధంగా రెండోది కూడా సేమ్ జాయింట్ చేసుకోవాలి. ఇది బెల్ట్ అయితే ముందు కిందన వేసాం కాబట్టి అదైతే పైన వస్తుంది. ముందు ఫ్రంట్ పార్ట్ ఇలా డౌన్ వేసుకొని దానిపైన ఈ బెల్ట్ అయితే కుట్టుకోవాలి. మళ్ళీ సేమ్ అది ఎలాగైతే ఒక అరించి గ్యాప్ ఉంచామో మనం ఎంతైతే ఖర్చు తీస్తామో అంతే కుట్టు వేయాలి. మనం ఎక్స్ట్రా కుట్టు వేసినట్టయితే అక్కడ పాయింట్ల దగ్గర మనకి ఖర్చు అలాగే లూజు కూడా తగ్గిపోద్ది. మనం కటింగ్ చేసేటప్పుడు ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నాం ఎక్స్ట్రా ఖర్చుకి అంతే వేయాలి. అలాగే జాయింట్ చేసుకున్నాక పైన అయితే కంపల్సరీగా కుట్టు అయితే వేసుకుంటే కుట్టు విడకుండా అలాగే నీట్గా అయితే ఉంటుంది. ఇలా ఫ్రంట్ రెండు అయిపోయాక మనకి సైడ్ది హుక్స్ల ఫెల్ట్ అలాగే కాజల్ ఫెల్ట్ ఇలా తీసుకోవాలి. మనకి ఇప్పుడు ముందు కాజల్ది జాయింట్ చేస్తున్నాం కాబట్టి ఒక 3 ఇంచీలు లూజ్ ఉండేలాగా అది ఎంత పొడవు అవుతుందో అంత పొడవు క్లాత్ అయితే తీసుకోవాలి. అలాగే డబుల్ ఇంచి చిన్న ఫోల్డింగ్ చేసుకొని ఇలా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ వస్తే ఇలా కటింగ్ చేసుకున్నాక ఇలా రైట్ సైడ్ ఆ కుట్టు మీదకి ఈ క్లాత్ వచ్చేలా ఇలా ఫోల్డ్ చేసుకొని అదే క్లాత్ని మళ్ళీ ఫోల్డ్ చేసి మనం స్ట్రైట్గా దానిపైన అయితే కుట్టు అయితే వేసుకోవడమే.
చూసారు కదా, ఇలా అరించి మనకి ఉక్సులు ఫిల్ట్ వచ్చేలాగా ఒక 3 ఇంచుల క్లాత్ అయితే తీసుకున్నట్టయితే కరెక్ట్గా సరిపోద్ది. దానిపైన మళ్ళీ మనం రెండో కుట్టు కూడా ఇలా గ్యాప్ ఇచ్చుకొని స్ట్రైట్గా అయితే వేసుకోవడమే. కాజా ఫిల్ట్ అయిపోయింది కదా, సేమ్ అలాగే ఉక్సులు ఫిల్ట్ కూడా ఒక 2 ఇంచీలు క్లాత్ తీసుకొని ఎడల్పు పొడవు దానికి ఎంత ఉందో అంత తీసుకొని ఇలా పైకి చిన్నది ఫోల్డ్ చేసుకొని అక్కడ డౌన్లో రఫ్ లాగి స్ట్రైట్గా అయితే జాయింట్ చేసుకోవడమే. ఇలా జాయింట్ చేసాక అలా ఎక్స్ట్రా క్లాత్ ఉండేలా ఉంటే అది నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఉంచి కటింగ్ చేసుకోవడమే. అదైతే బయటకు ఓపెన్గా కుట్టాం కదా, ఇది లోపల సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని రెండు మడతల మీద బయటకు రాకుండా క్లాత్ అయితే ఇలా లోపల ఫోల్డ్ చేసుకోవాలి. హుక్స్ సైడ్ది మనకి ఎప్పుడు ఇది గమనించుకోవాలి, కుట్టేటప్పుడు హుక్స్ల ఫిల్ట్ ఒకలా కుట్టాలి, అలాగే కాజా ఫిల్ట్ ఒకలా కుట్టాలి. హుక్స్ల ఫిల్ట్ అయితే ఇలా లోపలికి వచ్చేలాగే ఫోల్డింగ్ చేసుకోవాలి. రెండు కూడా ఒకే సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఎక్స్ట్రా ఉండిలా ఉంటే ఇలా నెక్ దగ్గర చూసుకొని ఆ పై క్లాత్ అయితే ఇలా కటింగ్ చేసుకోవాలి మనం నెక్ కుట్టకముందే. అలాగే క్లాత్ అందులో బ్లౌజ్లో క్లాత్ తీసుకొని ఇలా క్రాస్ ముక్కలు అయితే నెక్కి జాయింట్ చేయనందుకు బెల్ట్కి ఇలా క్రాస్గానే తీసుకోవాలి. స్ట్రైట్ ముక్కలు అయితే అవి మెలుకులు తిరిగేస్తూ ఉంటాయి, అలాగే మనకి నీట్గా కూడా రాదు బ్లౌజ్ అంతా కూడా. ఒక ఇంచి క్లాత్ చూసుకొని పొడవు మనకి ఎన్ని పీసులు అయితే వస్తాయో అన్నీ ఇలా క్రాస్ ముక్కలు ఎక్కువగా తీసుకొని ఒకదానిపైన ఒకటి ఇలా రైట్ సైడ్ జాయింట్ చేసుకోవాలి. మనం బ్లౌజ్కి ఎప్పుడు కూడా బెల్ట్కి కానీ అలాగే పైపింగ్ కానీ స్ట్రైట్ ముక్కలు అయితే తీసుకోకూడదు. ఇలా క్రాస్ ముక్కలు తీసుకొని ఒకటి దానిపైన ఒకటి జాయింట్ చేసుకుంటూ తీసుకోవడమే. మొత్తం క్లాత్లు ఎన్ని పడతాయో అన్నీ కూడా ఇలా తీసుకున్నాక అది సెంటర్లో దారాలు కట్ చేస్తే ఒకే స్ట్రైట్గా క్లాత్ అంతా కూడా జాయింట్ చేసింది వచ్చేస్తుంది. ఇంకా ఈ విధంగా ఇలా ఇంచి అయితే కంపల్సరిగా లూజ్ ఉండాలి. అలాగే భుజాల దగ్గర మనం ఇలా ఫస్ట్ది బ్యాక్ పార్ట్ వేసుకున్నాక ఫ్రంట్ ఇలా పైన వేసుకొని ఏ సైడ్ దా సైడు ఇలా అరించి ఖర్చు ఉంచి భుజాలు అయితే రెండు కూడా జాయింట్ చేసుకోవాలి. ఇది జాయింట్ చేసాక అలాగే ఫ్రంట్ నెక్ నుంచి స్టార్ట్ చేసుకొని మనం ఇప్పుడైతే క్రాస్ ముక్కలు తీసాం కదా, ఆ నెక్కి ఇలా యాడ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చేయడమే. మనం ఎంత క్రాస్ ముక్కలు తీస్తే అంత పర్ఫెక్ట్గా నెక్ అయితే ఫోల్డ్ చేసేటప్పుడు నీట్గా అయితే వస్తుంది. మొత్తం కూడా క్లాత్ అంతా కూడా నెక్ అంతా ఇలా జాయింట్ చేసుకుంటా వచ్చేయడమే. ఒక పావు ఇంచి అయితేని ఆ క్లాత్ కుట్టేటప్పుడు కూడా ఒక్కో సైడు నెక్ దగ్గర క్లాత్ ఎక్స్ట్రా తక్కువ కూడా వచ్చేస్తుంది. అది రాకుండా మనం ఒకే లెవెల్లో కుట్టుకుంటూ వచ్చేయాలి. కుట్టంతా కూడా నెక్కకి ఒకే విధంగా రెండు కూడా కలిపి ఇలా అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకొని చిన్న అక్కడ లోపల ఫోల్డ్ చేసుకోవడమే. ఇలా రఫ్ లాగేసాక ఇక్కడ నుంచి మనం మొత్తం బ్లౌజ్ని లోపల ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ కాజా ఫిల్ట్ కంచి ఇలా పావు ఇంచి లోపల ఫోల్డ్ చేసుకొని ఒక బెల్ట్ టైప్లో సన్నంగా ఇలా బయటకు వచ్చి ఇలా కాకుండా క్లాత్ని ఇలా లోపల సైడే మొత్తం ఉండేలాగా అక్కడ బాగా రఫ్ లాక్కొని క్లాత్ అంతా కూడా ఇలా నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చేయడమే. మనకి ఇలా వేసుకోవడం వల్ల అది బేగా కుట్టు విడదు, అలాగే చేతి పని చేసే పని కూడా ఉండదు. ఇది చూసారు కదా, ఈ విధంగా మనకి బెల్ట్ టైప్లో వస్తుంది. చాలా వరకు నార్మల్ బ్లౌజ్ అయినా సరే ఇదే విధంగా కుట్టుకుంటారు. వాటికి కూడా మనం ఇలా కుట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ క్లాత్ నెక్ అంతా కూడా అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేయడమే. చూసారు కదా, ఎక్కడా కూడా చిన్న ముడతలు కూడా పడట్లేదు. క్లాత్ అంతా స్ట్రైట్గానే ఉన్నట్టుగానే ఫోల్డింగ్ చేసినా చాలా నీట్గా వస్తుంది. అందుకే మనం క్లాత్ కటింగ్ చేసేటప్పుడే క్రాస్ కటింగ్ అది క్లాత్ తీసుకోవాలి. ఇలా మొత్తం అయిపోయాక లాస్ట్ నుంచి చిన్న రఫ్ లాగేసుకోవడమే. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ ఫ్రంట్ లోత్ అయితే తీసుకోవాలి. ఇలా ఒక ఇంచి కరెక్ట్గా సెంటర్లోనే తీసుకోవాలి. మొత్తం హ్యాండ్స్ అంతా తీయకూడదు. భుజం కాంచి ఇలా చిన్న డౌన్ వరకు ఇలా లోత్ అయితే అలాగే హ్యాండ్స్ భుజం కాంచి మనం హ్యాండ్స్ కటింగ్ పైన ఘాటు పెడతాం కదా, ఆ ఘాటు భుజం కాడికి వచ్చేలాగా ఏ సైడ్ దా సైడే ఇలా జాయింట్ చేసుకుంటూ వచ్చేయాలి. ముందైతే బ్యాక్ సైడ్ది ఇలా జాయింట్ చేస్తాం కదా భుజం కాంచి, అలాగే ఫ్రంట్ది లోతు తీసాం కదా, మళ్ళీ భుజం కాంచి పట్టుకొని అక్కడి నుంచి ఫ్రంట్ది ఇలా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఫ్రంట్ది కలిపి మనకి ఏ బ్లౌజ్కైనా ఇలా సెంటర్ నుంచి జాయింట్ చేసుకోవాలి, ఏ సైడ్ ఆ సైడే. అలాగే ఒక కుట్టు వేసాక మళ్ళీ మొత్తం కూడా రెండో కుట్టు అయితే మొత్తం ఇలా కలిపి వేసుకోవాలి. హ్యాండ్స్ అయితే ఇలా ఒక సైడ్ అయితే కుట్టేస్తాం కదా, రెండో సైడ్ కూడా సేమ్ అలాగే ఇలా భుజం కంచి జాయింట్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ ఫ్రంట్ లోతు వచ్చేలాగే చూసుకోవాలి. ఈ క్లాత్ని ఇలా తిరిగేసి మనం ఘాటు పెట్టాం కదా సెంటర్ కంచి ఇలా లోతు అయితే తీసుకోవాలి. మనకి లోతు కూడా తీసుకునేటప్పుడు హ్యాండ్స్కి ఏ సైడ్ ఆ సైడే కుట్టేటప్పుడు తీసుకొని మనకి ఫ్రంట్ వస్తుందో లేదో కూడా చూసుకోవాలి. మళ్ళీ ఇలా అలాగే ఇలా భుజం కంచి మనం ఏ సైడ్ ఆ సైడ్ రెండు కూడా ఇలా కలిపి జాయింట్ చేసుకోవాలి.
అలాగే మనం ఆల్రెడీ చెప్పాను కదా, ఖర్చు అయితే ఎంత తీస్తామో అంతే మనం కుట్టు అయితే వేసుకోవాలి. మళ్ళీ భుజం కాంచి ఒక సైడ్ అయిపోయింది కదా, రెండో సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టు అయితే ఇలా జాయింట్ చేసుకొని మొత్తం కూడా రెండో కుట్టు కూడా మనం సేమ్ దానిపైన ఫస్ట్ కుట్టుకొచ్చినట్టే రెండు సైడ్లు కూడా కుట్టు అయితే వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, అలాగే మనం హ్యాండ్స్ లూజ్ చూసుకొని బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా లూజ్ చూసుకొని అక్కడి నుంచి అయితే కుట్టు అయితే వేసుకోవడమే. ఇలా స్టార్టింగ్ నుంచి మనం కుట్టు అయితే రఫ్ లాగి, అలాగే పైది కూడా ఇలా భుజం కాంచి లూజ్ చూసుకొని ఆ లూజ్ ఎక్కడి వరకు అయితే వస్తుందో, కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి నుంచి ఇలా పట్టుకొని స్ట్రైట్గా అయితే కుట్టు లాగేసుకోవడమే. అలాగే మనకి డౌన్లో నడుం లూజు చూసుకున్నా పర్లేదు, అలా లేదా ఇలా స్ట్రైట్గా కుట్టు అయినా వేసుకోవచ్చు. మనం ఇలా లాస్ట్లో చిన్న రఫ్ లాక్కోవడమే. చూసారు కదా, ఒక సైడ్ అయితే ఎలా జాయింట్ చేసుకున్నామో సేమ్ అలాగే జాయింట్ చేసుకోవాలి రెండో సైడ్ కూడా. ఇలా హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ చేసుకొని తిరగేసి మనకి ఎంత లూజ్ కావాలో అంత లూజు ఉంచి అక్కడి నుంచి ఇలా కుట్టు అయితే వేసుకోవడమే. ఫస్ట్ ఆల్రెడీ కుట్టాం కదా, అవే హ్యాండ్స్ని తీసుకొని సేమ్ ఇటు సైడ్ కూడా అంతే లూజు ఉంచి కుట్టు అయితే వేసేస్తున్నాను. అక్కడి నుంచి మళ్ళీ సేమ్ భుజం కాంచి లూజ్ అయితే సంకభాగం చూసుకొని ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా చూసుకొని కుట్టు అయితే వేసుకోవడమే. ఆల్రెడీ ఫస్ట్ చూసాం కదా, అదే బ్లౌజ్ని తీసుకొని ఒక సైడ్ది ఇలా కుట్టు అయితే వేసుకోవడమే. అక్కడి నుంచి స్ట్రైట్గా తీసుకోవడమే కుట్టు అయితేని. మనకి లూజు ఉందనుకుంటే ఇంకా ఎక్స్ట్రా కుట్లు ఇవతల సైడ్ వేసుకోవచ్చు, లేదు సరిపోతే ఖర్చు ఎంతవరకు ఉందో అన్ని కుట్లు కూడా మనం వేసుకోవచ్చు. ఇలా ఎంతవరకు కావాలో అంతవరకు కూడా కుట్లు వేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాక్ సైడ్ది టాకా టైప్లో ఒక 2-3 ఇంచీలు ఇలా పొడవైతే తీసుకోవాలి. ఒక ఇంచి లూజ్ ఉంచి ఇలా ముందు రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని బ్యాక్ సైడ్ ఇలా ఒక అరించి లూజ్ ఉంచి స్ట్రైట్గా ఇలా 3 ఇంచులు పొడవు అయితే తీసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ది రెండు సైడ్లు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఒక సైడ్ వేసాం కదా, అదేవిధంగా రెండో సైడ్ కూడా ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని ఈ సైడ్ కూడా సేమ్ అలాగే ఇలా కింద రఫ్ లాక్కొని స్ట్రైట్గా ఒక 3 ఇంచుల పొడవు ఇలా తీసుకోవడమే. చూసారు కదా, బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. మనం ఇలా కుట్లు వేసుకోవడమే. బ్లౌజ్ అయితే చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, కుట్టుకోవడం అయితే చాలా ఈజీ. ఎవరైనా ఈజీగా కటింగ్ చేసి కుట్టేసుకోవచ్చు. అలాగే నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.